బాలీవుడ్ ప్రతిష్ఠాత్మక మూవీ వార్ 2 కోసం ఉత్తరాది ప్రేక్షకులతో పాటు దక్షిణాది ప్రేక్షకులు కూడా ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ సినిమాను యష్ రాజ్ స్పై యూనివర్స్ ప్రొడ్యూస్ చేస్తుండగా అయాన్ ముఖర్జీ డైరెక్ట్ చేస్తున్నాడు. ఇప్పటికే శరవేగంగా ఈ చిత్రం షూటింగ్ జరుగుతోంది. అయితే ఈ సినిమాతో మాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ తన బాలీవుడ్ స్టేట్ ఎంట్రీ ఇస్తున్నాడు. దీంతో తారక్ అభిమానులు ఈ సినిమాలో ఆయన నటన ఎలా ఉండబోతోందని ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ క్రమంలోనే వార్ 2 మూవీలో తారక్ ఎంట్రీ సీన్ గురించి తాజాగా బీటౌన్ వర్గాల్లో ఒక వార్త చక్కర్లు కొడుతోంది. ఈ సినిమాలో పైరేట్ తరహా థీమ్లో తారక్ ఎంట్రీ ఇస్తాడని తెలుస్తోంది. ఈ సీక్వెన్స్లో భారీ యాక్షన్ డోస్ ఉండనుందని, తారక్ చేసే స్టంట్లు ప్రేక్షకులను ఆశ్చర్యానికి గురి చేస్తాయని వార్తలు వినిపిస్తున్నాయి. ఇక బాలీవుడ్ హీరో హృతిక్ రోషన్తో Tarak face to face scenes అయితే ప్రేక్షకులను గూస్బంప్స్ తెప్పించబోతున్నట్లుగా చిత్ర వర్గాలు చెబుతున్నారు. ఈ సినిమాను 2025 ఆగస్టు 14న గ్రాండ్గా రిలీజ్ చేసేందుకు మేకర్స్ ప్లాన్ చేస్తున్నారు. ఇందుకు సంబంధించిన వార్తలు ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నాయి.